హాయ్ అండి, welcome to my channel Hanvith all in one channel. Today recipe వచ్చేసి గుడ్డు పులుసు ఎలా చేశారో చూసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేస్తాను. నేను ఎక్కువ వెల్లుల్లి వాడతానండి, ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది సాల్ట్ వేస్తే. అంతా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఎగ్ పులుసు చేసుకున్నాం కాబట్టి చారు కోసం అనేది అది చింతపండు మిక్స్ చేసి పెట్టుకుంటాం కదా, అది కలుపుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఎగ్స్ యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసి బాగా మరిగించుకోవాలి. అలా హై ఫ్లేమ్లో పెడితే బాగా మరిగిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. Thanks.